Hello అండి, welcome back to my channel. ఈరోజు రీడింగ్లో మీ పర్సన్ ట్రూ ఫీలింగ్స్ ఏంటి, మీ ట్రూ ఫీలింగ్స్ ఏంటి అండ్ నియర్ ఫ్యూచర్లో అసలు ఏం జరగబోతుంది అనేది చూద్దాం. ఇక్కడ మీ పర్సన్ అసలు మీకోసం ఏమనుకుంటున్నారు, ప్రజెంట్ మూమెంట్లో ఏం ఆలోచిస్తున్నారు అనేది చూద్దాం. ఇది ఒక general collective and timeless reading. ఈ రీడింగ్ మీరు ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. ఈ వీడియో మీ దగ్గరికి చేరే టైంకి మీకున్న సిచ్యువేషన్కి ఈ రీడింగ్ రెజొనేట్ అవుతుంది. రెజొనేట్ అయిన పాయింట్స్ తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. ఓకే, పర్సనల్ రీడింగ్స్ కావాలనుకున్న వాళ్ళు, రీయూనియన్ రెమెడీస్ కావాలనుకున్న వాళ్ళు నా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది. ఆ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరు డీటెయిల్స్ అడగచ్చు. అండ్ ఇవన్నీ కూడా మీరు అమౌంట్ పే చేసి తీసుకోవాల్సి ఉంటుంది. ఓకే, సో మీ పర్సన్ ప్రజెంట్ జగ్లింగ్ ఎనర్జీస్లో ఉన్నారు. ఈ జగ్లింగ్ మేబీ మీకు అండ్ థర్డ్ పార్టీ మధ్యన అవి ఉండొచ్చు, లేదా తన ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో వాటికి మీ రిలేషన్షిప్కి మధ్య కూడా జగిల్ అవుతుండొచ్చు. ఓకే, సన్ కార్డ్, ఒక బ్రైట్ ఫ్యూచర్ అయితే స్టార్ట్ అవబోతుంది మీ ఇద్దరి మధ్య. మీ ఇద్దరి మధ్య ఉన్న రిలేషన్ చాలా బ్రైట్గా మారబోతుంది. బ్రేక్ త్రూస్ రాబోతున్నాయి మీ రిలేషన్షిప్లో. క్వీన్ ఆఫ్ పెంటికల్స్, ఇది క్వీన్ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీలో మీ పర్సన్ ఉన్నారు ప్రజెంట్. మీ పర్సన్ కూడా చాలా యంగ్ ఏజ్లోనే జాబ్ చేయటం, ఇన్కమ్ తీసుకొచ్చి ఇంట్లో ఇవ్వటం, మళ్ళీ ఇంట్లో వాళ్ళందరూ ఆ నీడ్స్ అన్నీ తను ఫుల్ఫిల్ చేయటం అండ్ ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ అన్నీ తన భుజాలపైన వేసుకోవడం అనేది అలాంటి లైఫ్ అయితే చూశారు చాలా యంగ్ ఏజ్ నుంచి మీ పర్సన్. సో దాన్ని క్వీన్ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీ అంటారు. Knight of swords. So fast communication అయితే జరగబోతుంది. ఫాస్ట్ అప్రోచ్ అయితే చేయబోతున్నారు మీ పర్సన్ మీ దగ్గరికి. ఇంత ఫాస్ట్గా రావాలని చూస్తున్నారు. ఓకే, సో ఇప్పుడు సెకండ్ ఛాన్స్ ఇచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీ పర్సన్కి మీ లైఫ్లో ఈ సెకండ్ ఛాన్స్ ఇచ్చినప్పుడు మీ పర్సన్ స్టార్టింగ్లో మీతో ఎలా మైండ్ గేమ్స్ ఆడేవారో అలాంటి మైండ్ గేమ్స్ అయితే ఆడరు. ఇప్పుడు టోటల్లీ చేంజ్ అయిపోయారు ఆల్రెడీ. మీరు ఇవి కమ్ ఏమంటారు దాన్ని, మీరు ఈ విషయాలన్నీ మీ పర్సన్ని అడగటం కానీ ఏదో కానీ చేశారు. సో అందుకే మీ పర్సన్ ఆ మెంటాలిటీ మారిపోయింది మీ పర్సన్ది. మైండ్ గేమ్స్ ఆడకూడదు, జెన్యున్గా ఉండాలి, ఎమోషనల్లీ అవైలబుల్ ఉండాలి, హర్ట్ చేయకూడదు, డిస్రెస్పెక్ట్ ఇవ్వకూడదు, అట్లాంటివన్నీ కూడా నేర్చుకున్నారు. త్వరలో త్వరలో మీరు చూస్తారు అవన్నీ, మీ పర్సన్ ఒక చేంజ్డ్ పర్సన్ని. Wheel of fortune, wheel of fortune మీ వైపే తిరగబోతుంది. మీకే ఏదో మంచి జరగబోతుంది విత్ ఇన్ నెక్స్ట్ సైకిల్. ఒక సైకిల్ ఎండ్ అవ్వబోతుంది ఆల్రెడీ మీకు. And September eighteenth full moon day, ఆ రోజు నుంచి కూడా చాలామందికి అదొక life changing full moon day అని చెప్పొచ్చు. ఎందుకంటే ఆ రోజు నుంచి చాలామంది లైఫ్లో చేంజెస్ అయితే రాబోతున్నాయి. ఓకే, సో మీరు ఇక్కడ ఇది మీ ఎనర్జీస్ కాదు, సారీ, ఇది మీ ఇంకా మీ పర్సన్స్ ఎనర్జీస్ చూస్తున్నాను నేను ప్రజెంట్. ఇది మీ persons energy. Six nine of pentacles. Me person present తన కెరీర్ పైన ఫోకస్ పెట్టారు, తన ఫైనాన్సెస్ పైన ఫోకస్ పెట్టారు. సో ఎవరి ద్వారానో మీరు బాగా డెవలప్ అయినట్టు, చాలా మీ కెరీర్లో మీరు చాలా ముందుకెళ్ళినట్టు, మంచి సక్సెస్ చూసినట్టుగా ఎవరో మీ పర్సన్కి చెప్పడం జరిగింది. సో నేను ఎందుకు ఇలా స్టేగ్నెంట్ ఎనర్జీలో ఉన్నాను, నేను ఎందుకు ఇలా డెవలప్ అవ్వకుండా ఉండిపోయాను అని మీ పర్సన్ ఏమనుకుంటున్నారంటే, మీ పర్సన్ కూడా మీలాగే కష్టపడి హార్డ్ వర్క్ చేసి తను కూడా ఒక మంచి పొజిషన్కి రావాలి అని అనుకుంటున్నారు. సో కెరీర్ మొత్తం ఫైనాన్స్ పైన అండ్ తన కెరీర్ పైన పెట్టారు ఫోకస్ మొత్తం. Seven of swords, deceitful energy. So ఇక్కడ మీ పర్సన్ని ఎవరో చాలా దారుణంగా చీట్ చేశారు. మేబీ థర్డ్ పార్టీ ఇష్యూస్లో ఉన్న వాళ్ళు అయి ఉండొచ్చు. అది ఓవర్ బర్డెన్గా ఫీల్ అవుతున్నారు మీ పర్సన్. సో ఆ చీటింగ్ ఎనర్జీ వల్ల చాలా లోన్లీగా ఫీల్ అవుతున్నారు. సో మీ ఎనర్జీస్ అసలు ఎలా ఉన్నాయని చూద్దాం. మీ energies page of pentacles, financial opportunities రాబోతున్నాయి మీకు. ఇంకా మీరు ఇంకా ఇంకా రోజు రోజుకి డెవలప్ అవుతూనే ఉన్నారు, అవుతూనే ఉంటారు. డెవలప్మెంట్ అనేది కనిపిస్తూనే ఉంటుంది మీకు. ఓకే, మీ ఫ్యామిలీలో మీకంటే రిచ్ పర్సన్ ఎవరు ఉండరు కొన్ని రోజుల్లో, ఒక త్రీ ఫోర్ మంత్స్ తర్వాత. ఓకే, అంత ఇన్కమ్ అనేది సంపాదిస్తారు మీరు. మీరు మిమ్మల్ని అందరూ చూసి మీరు అందరికీ ఒక రోల్ మోడల్లా తయారవుతారనమాట. అందరూ మిమ్మల్ని చూసి నేర్చుకుంటారు, అసలు ఎలా హార్డ్ వర్క్ చేయాలి, లైఫ్లో ఎలా పైకి రావాలి అనేది మిమ్మల్ని చూసి నేర్చుకుంటారు. సో అలాంటి రోల్ మోడల్లా తయారవుతారు మీరు మీ ఫ్యామిలీకి అండ్ సొసైటీకి.
So page of pentacles, financial opportunities రాబోతున్నాయి. అండ్ చాలామంది విషయంలో ఇక్కడ మీకు మీ పర్సన్కి around ten years age difference అయితే ఉంది. Four of wands, family card, domestic love, wish fulfilment card, marriage card. ఇక్కడ మీరు అండ్ మీ పర్సన్ కూడా మ్యారేజ్ కోసమే వెయిట్ చేస్తున్నారు అసలు. ఫోర్ ఆఫ్ కప్స్, ఇదొక ఏమంటారంటే సేవింగ్ మనీ, ఇది కూడా ఫ్యూచర్ కోసం మనీ సేవ్ చేస్తున్నారు. అండ్ మీ రిలేషన్షిప్ని కూడా డ్యామేజ్ అవ్వకుండా ఒక సెక్యూర్ రిలేషన్షిప్ లాగా ఉంచుతున్నారు మీ person. Already damage relationship. Nine of cups, wish fulfilment అనేది జరగబోతుంది మీకు. అండ్ లవర్స్ కార్డ్, మీది ఒక past life, twin flame, soulmate, divine masculine, divine feminine energy, lovers card. And behind the deck energy చూద్దాం. Three of cups. ఈ three of cups indicates celebration and కొంతమంది విషయంలో థర్డ్ పార్టీ. ఓకే, సో ఇక్కడ మనకి కొన్ని కొన్ని లేదు, ఒకటే కార్డ్ వచ్చింది, సెవెన్ ఆఫ్ సోర్డ్స్ ఒకటే మనం ఇక్కడ క్లారిఫై చేద్దాం. అసలు సెవెన్ ఆఫ్ సోర్డ్స్ ఇక్కడ ఎందుకు వచ్చింది, మీ ఎనర్జీ are me persons energy చూద్దాం. నైట్ ఆఫ్ కప్స్, మీ పర్సన్ మీకు ప్రపోజ్ చేయాలని చూస్తున్నారు. ఓకే, సో మీకు ప్రపోజ్ చేయాలని మీ పర్సన్ చూస్తున్నారు అని అంటే ఇక్కడ సెవెన్ ఆఫ్ సోర్డ్స్లో ఒక రిలేషన్ ఏదో కట్ చేసుకున్నారు, మేబీ అది థర్డ్ పార్టీ రిలేషన్ అయి ఉండొచ్చు. సో ఇది ఒక రొమాంటిక్ అండ్ రొమాంటిక్ ఎనర్జీ, ఇది క్రియేటివిటీ ఎనర్జీ. సో మీ పర్సన్ మీ దగ్గరికి రావాలి అండ్ మీకు ప్రపోజ్ చేయాలి అని ప్లాన్ చేసుకుంటున్నారు. Okay, and long term commitment అయితే ఇవ్వబోతున్నారు. ఓకే, నేను నా ప్రతి రీడింగ్లో చెప్తూ ఉంటాను, మీ పర్సన్ మీకు long term commitment, high level commitments అయితే ఇవ్వబోతున్నారు. సో ఇక nine of swords, sleepless nights అయితే గడుపుతున్నారు ప్రజెంట్. ఏవో పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ ఏవో ఉన్నాయి మీ పర్సన్కి. And star card, fortune card అనమాట, ఇదొక ఆస్పీషియస్ కార్డ్. ఓకే, మీకు ఒక bright future and balanced energies రాబోతున్నాయి మీ లైఫ్లోకి అని చెప్తుంది యూనివర్స్ ఇక్కడ. అండ్ ఎమోషనల్లీ బ్యాలెన్స్డ్ పర్సన్, ఇక్కడ కూడా స్టార్ కార్డ్ వచ్చింది మనకి, ఇక్కడ కూడా స్టార్ ఎమోషనల్లీ బ్యాలెన్స్డ్ కార్డ్ వచ్చింది, కింగ్ ఆఫ్ కప్స్. ఎమోషనల్లీ బ్యాలెన్స్డ్గా ఉండాలి అని అనుకున్నట్టున్నారు మీ పర్సన్ అండ్ మీరు.
And divine love, ten of cups. ఇది ఒక domestic love, divine love, harmony, marriage, happiness and wish fulfilment card, ten of cups. ఎవరైతే మ్యారేజ్ కోసం వెయిట్ చేస్తున్నారో వాళ్ళకి అందరికీ కూడా మ్యారేజ్ అయితే సెట్ అవ్వబోతుంది. ఓకే, నైట్ ఆఫ్ వాండ్స్, ఇదొక ఇది కూడా ఒక charming energy, charming energy, passionate energy and ఒక సెక్షువల్ ఎనర్జీ అనమాట. ఇది మీద అయి ఉండొచ్చు లేదా మీ పర్సన్ అయి ఉండొచ్చు. Marriage again, proposal and marriage coming in near future అనమాట. Love, compassion, new feelings, spirituality, me person feelings and me feelings కూడా ఇవి. Okay, ace of cups and king of swords. King of swords ఒక మెంటల్ క్లారిటీ అయితే ఇవ్వబోతున్నారు. ఒక ట్రూత్ఫుల్ అండ్ హానెస్ట్ కమ్యూనికేషన్ జరగబోతుంది మీ పర్సన్ పై, మీ పర్సన్కి మీకు మధ్య. ఓకే, సో ఇదొక వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ కార్డ్. ఇక్కడ మనకు ఆల్రెడీ ముందు కూడా వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ కార్డ్ వచ్చింది. Strong fire energy, good luck card. Karmic cycle end అవబోతుంది, న్యూ సైకిల్స్ బిగిన్ అవబోతున్నాయి. అండ్ ఇది ఒక మీ లైఫ్లో ఒక turning point. Okay, unpredictable turning point. And ten of pentacles, again family, domestic love, marriage, etcetera etcetera. So ఇక్కడ మనకి రాసుల విషయానికి వస్తే స్ట్రాంగ్ వాటర్ ఎనర్జీ వృశ్చిక రాశి, మీన రాశి, కుంభరాశి కనిపిస్తున్నాయి. అండ్ స్ట్రాంగ్ ఎయిర్ ఎనర్జీ మిథున రాశి కనిపిస్తుంది. అండ్ వృషభ రాశి, కన్యా రాశి, కుంభరాశి, ధనుష్ రాశి. ఓకే, సో లక్కీ నెంబర్ వచ్చి మనకి అగైన్ వన్. కామెంట్ సెక్షన్లో మీరు double one double one or one zero one zero అని టైప్ చేసి ఈ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అయితే ఇక్కడ మనకి ఒక నెగిటివ్ కార్డ్ అయితే వచ్చింది, నైన్ ఆఫ్ సోర్డ్స్. ఆ నెగిటివ్ కార్డ్స్ నైన్ ఆఫ్ సోర్డ్స్ని క్లారిఫై చేద్దాం. అసలు నైన్ ఆఫ్ సోర్డ్స్ మీ ఎనర్జీయా మీ పర్సన్ ఎనర్జీయా అనేది చూద్దాం. అసలు ఎందుకు వచ్చింది ఆ కార్డ్ ఇక్కడ చూద్దాం. ఓకే, స్ట్రాంగ్ ఎయిర్ ఎనర్జీ తులారాశి, జస్టిస్.
మీకు జస్టిస్ అయితే చేయబోతుంది యూనివర్స్. అసలు స్లీప్లెస్ నైట్స్ ఎందుకు గలు గడుపుతున్నారు మీ ఫ్రె మీ ఫ్రెండ్ అంటున్నాను, మీ పర్సన్ ఎందుకు స్లీప్లెస్ నైట్స్ గడుపుతున్నారు, ఎందుకు అసలు నిద్ర కూడా పట్టట్లేదు అని అంటే ఒక ట్రూత్, ఒక క్లారిటీ ఏదో మీకు ఇవ్వాలి అని చూస్తున్నారు. తన రీసెంట్ పాస్ట్లో తన లైఫ్లో ఏం జరిగిందో అది మీకు ఇంకా చెప్పలేదు. అలా చెప్పక తనకి నిద్ర కూడా పట్టట్లేదు. అది ఎప్పుడైతే మీ మీతో కలిసి క్లారిఫై చేసుకుంటారో అప్పుడే తనకి తన లైఫ్లో ఒక క్లారిటీ వస్తుంది, తన లైఫ్కి ఒక అర్థం అనేది వస్తుందన్నమాట. సో అందుకే అది ఆ ఇన్సిడెంట్ జరగాలి. ఆ long conversation, deepest and honest conversation ఎప్పుడైతే జరుగుతుందో, అన్ని విషయాలు మీతో చెప్తారో దాని తర్వాతే మీ పర్సన్ హ్యాపీగా ఉండేది. సో ప్రజెంట్ హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్లో ఉన్నారు. And again page of wands, messages రాబోతున్నాయి మీ పర్సన్ దగ్గర నుంచి, న్యూస్, ఎనీ న్యూస్ రాబోతుంది. అగైన్ లవర్స్ కార్డ్, ఇద్దరు రెండు లవర్స్ కార్డ్స్ వచ్చినాయి మనకి. Relationship cards, passion, deep love, twin flames, soulmate connection. Okay, again juggling energy, again seven of cups, world card, eight of swords, mental prison. ఇట్లా ఐసోలేషన్లో ఉన్నట్టుగా ఫీల్ అవుతున్నారు మీ పర్సన్. మీకు ఏ విషయం చెప్పలేదు ఇంకా, సో అందుకే అలా ఫీల్ అవుతున్నారు. ఇది ఒక wounded wounded warrior standing up for relationship అనమాట. ఆ రిలేషన్షిప్ కోసం ఫైట్ చేస్తారు. Two of cups, marriage card, again proposal card, mutual attraction, okay, united love. So అయితే మీ పర్సన్ మీ దగ్గరికి ఎప్పుడు రాబోతున్నారు అనేది చూద్దాం. Four. So within four days, four weeks or four months me person మీ దగ్గరికి రాబోతున్నారు. అండ్ ఇది ఒక marriage card, again marriage proposal card, wish fulfilment card, happiness card. Okay, so ఇలా మూవింగ్ ఫార్వర్డ్ లైఫ్లో ముందుకు వెళ్ళడానికి డిసైడ్ అయ్యారు మీ పర్సన్. ఓకే, సో ఇక్కడ మనకి behind the deck again seven of swords, tricky fraud energy. ఈ ఫ్రాడ్ ఎనర్జీ మీ పర్సన్కి ఉన్న third party energy, fraud, tricky energy, deceitful energy. ఆ డిసీట్ఫుల్ ఎనర్జీస్, టాక్సిక్ ఎనర్జీస్ నుంచే బయటికి రాబోతున్నారు మీ పర్సన్. ఎంత ట్రై చేసినా ఎంత ట్రై చేసినా కూడా రాలేకపోతున్నారు. ఎక్కడో ఒక చోట ఏదో ఒక పాయింట్లో తనని ఇరికించడం చేస్తున్నారు. సో ఎలా అయినా కూడా ఆ స్ట్రింగ్స్ కట్ చేసుకుని త్వరలో మీ దగ్గరికి రాబోతున్నారు this month end. Okay, September month end. Okay, so రీడింగ్లో resonate అయిన పాయింట్స్ తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే I'm so happy. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, six of wands channel sub subscribe చేసుకోండి. Sharing love and light. Okay.